ఒక రాజ్యంలో ఓ అత్యంత తెలివైన వాడు ఉండేవాడు. అతని పేరు సుబ్బన్న. తెలివైన వాడే కానీ తృప్తి, ఆనందం అనే మాట తెలియనివాడు. ఎవరిని చూసినా తానే వాడికంటే గొప్ప అనుకుండే నైజం. దీంతో సుబ్బన్న అహంభావి అనేవారు కొందరు. కానీ ఇదేమీ పట్టించుకునేవాడు కాదు సుబ్బన్న. ఆ రాజ్యంలో ఓ గుడి కట్టారు. అది రాములవారి ఆలయం. ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాలకు వెళ్ళి ఆనందించాలని సుబ్బన్న అనుకున్నాడు. తన ఊరు దూరం అయినా కాలిబాటన బండిలో ఇలా ఉత్సవ స్థలానికి చేరుకున్నాడు. మొదటి రోజు రాజుగారు వచ్చారు. అందరూ ఆసీనులై ఉండగా ఇద్దరు కళాకారులు వచ్చి పాటలు పాడారు. ఆ పాటలు విని తన్మయత్వం చెందాడు సుబ్బన్న. తాను కూడా అలా పాడితే బాగుండునని అనుకున్నాడు. ఎంతో బాధపడ్డాడు. తాను అలా గాయకుడినైతే బాగుండును అనుకున్నాడు. రెండో రోజు రాజుగారి ముందు కవులు వచ్చి పద్యాలు పాడారు. పండితులు మాట్లాడారు. వారిలా పద్యాలు రాయలేకపోతేనే అనుకున్నాడు. కొన్ని పద్యాలు అర్థమై ఎంతో సంతోషపడ్డాడు. నేను కూడా పండితుణ్ణైతే వీరి భాష వచ్చి ఉండేది కదా అని వగచాడు సుబ్బన్న. చివరి రోజు వచ్చింది. మూడో రోజు రామాలయం దగ్గర రామాయణం బొమ్మలు, ఎన్నో విశేషాలను కళాకారులు చిత్రించారు. కాన్వాసుల మీద, రాళ్ల మీద రామాయణ గాథ వివరించబడింది. ఆ బొమ్మలు చూసి నేను కూడా ఇలా గీసి ఉంటే అందరి మెప్పు పొందేవాడిని కదా అనుకున్నాడు సుబ్బన్న. బాధతో, కోపంతో ఇంటికి బయలుదేరాడు. ఆ రోజు రాత్రి ఓ ఆశ్రమంలో బస చేశాడు. అక్కడ ముగ్గురు కనపడ్డారు. ఒకడు గుడ్డివాడు, రెండోవాడు చెమిటి, మూడోవాడికి కళ్ళు లేవు. అది చూసి సుబ్బన్న ఆశ్చర్యపోయాడు. వీళ్ళు ఈ రాముడి గుడి ఉండే ఊరిలోనే ఉన్నారు, అయితే ఏ కళలను ఆస్వాదించలేకపోతున్నారే, వారికంటే నేనే నయం కదా అనుకున్నాడు. వెంటనే అతనికి ఆత్మసంతృప్తి కలిగింది. ఎంతో ఆనందపడ్డాడు. నిరంతర ఆనందం బాహ్యపరమైన కోరికలలో లేదు. ఉన్నా అది తాత్కాలికమే. శాశ్వతమైన ఆనందం మన హృదయంలోనే ఉంది. మన ధ్యాస ఎప్పుడూ బహిర్ముఖంగానే ఉంటుంది. అందువల్లే అంతరంగంలో నెలకొని ఉండే నిరంతర ఆనందాన్ని ఆస్వాదించలేకపోతున్నాం. మనిషి మానసిక ఒత్తిళ్లకు లోనైనప్పుడు ఉపశమనం కోసం ప్రత్యామ్నాయ మార్గాల వైపు దృష్టి సారిస్తాడు. కొంతమంది వ్యసనాల వెనుక, మరికొంతమంది ఆధ్యాత్మికత వైపు పరుగులు పెడుతున్నారు. అవసరార్థం తెచ్చిపెట్టుకున్న ఏ కొత్త అలవాటైనా ఎక్కువ కాలం కొనసాగదు.
ఈ లోకంలో సదా దాతవై వర్ధిల్లు అన్నారు వివేకానంద. తన వద్ద ఏమీ లేకపోయినా ఇవ్వాలనే భావన కలిగి ఉంటే లేమి అనేది ఉండదు. లేమి లేకపోవటం సంతృప్తికి చిహ్నం. నిజ జీవితంలో మనకు ఎదురయ్యే సమస్యలన్నీ మనకి కొత్త పాఠాలు బోధించే అధ్యాపకులే. ఉదాహరణకు ఒంటరిగా ఉండాలంటే భయం అనుకోండి. ఒంటరిగా ఉండే పరిస్థితి ఎదురైనప్పుడు ఏదో ఒక వ్యాపకం కల్పించుకొని ఇతరులతో కలిసి ఉండేందుకు ప్రయత్నిస్తాం. తద్వారా ఒంటరితనం వల్ల కలిగే భయాన్ని తాత్కాలికంగా పోగొట్టుకుంటాం. కానీ సంతోషాన్ని, సమస్థితిని కోల్పోతాం. ధైర్యంగా ఎదుర్కోగలిగే మనోపరిపక్వత అలవర్చుకుంటే ఏకాంతంలో ఉండే ఆనందం అనుభవంలోకి వచ్చి మనోబలం దృఢపడుతుంది. నిశ్శబ్దంగా, మౌనంగా ఉండటం, మాటల పొదుపు వల్ల సంతృప్తి లభిస్తుంది. మాటల్లో కాఠిన్యం, ఆవేశ కావేశాలు వ్యక్తి కర్కశ స్వభావాన్ని తెలియజేస్తాయి. వాదోపవాదాలకు అవకాశం ఇవ్వకుండా క్లుప్తమైన, సరళమైన మృదు సంభాషణతో భావాలను వ్యక్తీకరిస్తే వాచక సంతృప్తి కలుగుతుంది. ఒక మంచి పని చేస్తే దాని ద్వారా ఎనలేని మానసిక సంతృప్తి కలుగుతుంది. అది ఉన్నవారి మొహాలు ప్రశాంతంగా ఉంటాయి. అలాంటి వారు క్షమాగుణం కలిగి ఉంటారు. మాటల్లో, చేతల్లో సంతోషం, సంతృప్తి కలిగి ఉండటం ఆధ్యాత్మిక సాధనలో తొలి మెట్టుగా భావిస్తారు. చీకటి లేని వెలుగుకు విలువ లేదు. అలాగే కష్టనష్టాలు లేకుండా వచ్చే సంతోషానికి సంతృప్తి ఉండదు. అది ఎక్కువసేపు నిలవదు. ఓర్పు సహనాలతో పరిస్థితులను ఎదుర్కొంటూ తద్వారా వచ్చే విజయంలోనే అసలైన సంతోషం, సంతృప్తి లభిస్తాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, ఇతరులకు సహాయపడటం, క్రమశిక్షణ కలిగి ఉండటం, మనసును నియంత్రించుకోవటం వల్లనే జ్ఞాన మార్గంలో పయనించగలం. ఇది అలౌకిక సంతోషాన్ని, సంతృప్తిని ఇస్తుందన్నది బుద్ధుడి మాట.